అందరికీ నమస్తే. విజయదుర్గాదేవి సోల్జర్స్ సప్తగిరులు, సప్తఖండాలు, సప్త సముద్రాలలో అవినీతి అంతం మా ధ్యేయం తెలుగు న్యూస్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. V D S triple seven Telugu news effect. వేసిన టెండర్ను రద్దు చేసి తిరిగి టెండర్లు పిలుస్తున్న ఏపీఎండిసి అధికార యంత్రాంగం మరలా ఆన్లైన్ టెండర్లకు మొగ్గు చూపకుండా నార్మల్ బాక్స్ టెండర్లకే పిలుపునివ్వడంలో ఎన్నో అంతపట్టని రహస్యాలు మతలబులంటున్న విశ్లేషకులు, మేధావులు, మరికొంతమంది స్థానికులు. వివరాలను పరిశీలిస్తే ఇదివరకు ఎటువంటి సీలు, తోకా తొండం లేకుండా ఉన్నటువంటి బాక్సులో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఏపీఎండిసి సంస్థ నందు పనిచేస్తున్న ఉద్యోగుల కోసం నిర్వహించే క్యాంటీన్ యొక్క కాంట్రాక్టుకు టెండర్లు పిలవడంతో ఏదో జరుగుతుందని గ్రహించిన మన V D S triple seven Telugu news బృందం వాస్తవ విశేషాలను చిత్రీకరించి న్యూస్ ప్లే చేయడంతో దిగివచ్చిన ఏపీఎండిసి అధికార యంత్రాంగం వేసిన టెండర్లను ఏదో సాకు చూపించి పూర్తిగా రద్దు చేసినట్లు తెలుస్తోంది. అయితే తిరిగి మరలా బాక్స్ టెండర్లకే మొగ్గు చూపిందని ఇది ఎంతవరకు సమంజసమో, ఇందులో ఎవరెవరి హస్తాలున్నాయో, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఏపీఎండిసి సంస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తుల కడుపు నింపే విధంగా వెసులుబాటు కలిగిన క్యాంటీన్కు ఆన్లైన్ టెండర్ పిలవకుండా అధిక కమిషన్ల కోసమో అనుకూలమైన వారికి టెండర్లు కట్టబెట్టేందుకో ఏమో తెలియదు గాని మరలా బాక్స్ టెండర్లకే మొగ్గు చూపించడం అనేది ఆశ్చర్యానికి గురి చేస్తోంది. ఇదివరకు వేసిన టెండర్లలోని మతలబులు బహిర్గతం కాకూడదనో ఏమో తెలియదు గాని లోపలే సిపిఓ ఆఫీసు నందు కూర్చొని సంబంధిత అధికారులు, టెండర్ వేసిన వారు మాత్రమే చర్చించుకోవడం, మీడియాను సైతం అలో చేయకుండా ఎటువంటి పర్మిషన్ లేదని తెలపడంలో స్థానికులు సైతం పబ్లిక్ ప్రాపర్టీకి రహస్య మంతనాలు ఏమిటో అర్థం కావడం లేదని సంబంధిత ఏపీఎండిసి ఉన్నతాధికారులు సైతం మొదటగా ఇచ్చే ముడుపులతో పాటు నెల నెల అందించే కమిషన్లకు కకృతిపడి ఇలాంటి వ్యవహారాలు నడిపిస్తున్నారనిపిస్తోందని భారీ ఎత్తున గుసగుసలు వినపడుతున్నాయి. ఏపీఎండిసి సంస్థలోని సిపిఓనే కాక ఆ సంస్థకు ఉన్నతాధికారుల్లో మరొకరు కూడా అక్కడ జరిగే విషయాలు ఏవీ కూడా మీడియా ద్వారా బయట పెట్టకూడదనడం మరో ముఖ్య విశేషంగా చెప్పుకోవచ్చు. ఇంతకు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన సంస్థ ప్రభుత్వాన్ని నడిపించేందుకు పది పాతిక శాతం వరకు ఆదాయాన్ని అందించే ఆ మైనింగ్ వ్యవస్థలో జరుగుతున్నటువంటి మతలబులేమిటో, అందులోని ఆంతర్యాలేమిటో, ఎన్ని కోట్ల రూపాయల మేర దోపిడీ జరుగుతుందో, ఏ ఏ దానికి ఎంతెంత ఖర్చు పెడుతున్నారో, ఆ వ్యవస్థలోని రహస్యాలు ఏమిటో బయటపడడం లేదు. అవన్నీ కూడా అంతుపట్టని ప్రశ్నలుగానే మిగులుతున్నాయనే వార్తలు మండల, నియోజకవర్గ, జిల్లా, రాష్ట్ర స్థాయిలు దాటే దావణంలా వ్యాపిస్తున్నాయని తెలుస్తోంది. ఇంతకు ఆ సంస్థలో జరిగే పూర్తి విషయాలు ప్రభుత్వం, ఏపీఎండిసి అధికార యంత్రాంగం ప్రజలకు తెలియకుండా ఎందుకు దాచిపెడుతోంది? ఏపీఎండిసి వ్యవస్థ ప్రజలకు సంబంధించిన హక్కు కాదా? అందులో వచ్చే ఆదాయం ఎంత?
ఖర్చు పెట్టే మొత్తం ఎంత, ఎంతమంది ఉద్యోగస్తులు పనిచేస్తున్నారు, వారికి ఇచ్చే జీతాలు ఎంత, ఎంత మొత్తంలో ఆదాయం వస్తుందో ఆ మొత్తంలో కొంత భాగమైన స్థానిక నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎందుకు ఖర్చు చేయడం లేదు, ఒకవేళ ఖర్చు చేస్తే దేనికి ఖర్చు చేస్తున్నారు, ఆ ఖర్చుతో ఏ ఏ అభివృద్ధి పనులు చేశారో ఇవన్నీ కూడా ప్రజలకు తెలియకుండా ఎందుకు దాస్తున్నారో, కనీసం ఆ సంస్థలో ఏం జరుగుతుందో, స్థానిక నియోజకవర్గ అభివృద్ధి కోసం ఖర్చు చేసుకునే దానిలో దోచుకున్నదెంతో, దాచుకున్నదెంతో, దోచుకున్న దానిలో ఏ ఏ అధికారులు నాయకులు ఎంతెంత వాటాలు పంచుకున్నారో అంతుపట్టడం లేదని, ఇవన్నీ ప్రజలకే కాక సంస్థలో పనిచేసే కింది స్థాయి ఉద్యోగస్తులు సైతం అర్థం కావడం లేదనిపిస్తోంది. రెండు మూడు వందల మందికి భోజన వసతి కల్పించే క్యాంటీన్ టెండర్లోనే ఇన్ని మతలబులు జరుగుతుంటే ఏపీఎండిసి సంస్థ మొత్తంలో ఎన్ని రాజకీయాలు జరుగుతున్నాయో, ఏ ఏ అక్రమాలు జరుగుతున్నాయోనని కూడా అనేక అనుమానాలు భారీ ఎత్తున స్థానికులు వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇవే కాక మునుముందు ఈ సంస్థ విషయంలో ఇంకెన్ని విశేషాలు బయటకు వస్తాయో, ఇంకెన్ని విషయాలు అంతుపట్టని ప్రశ్నలుగా మిగులుతాయో అర్థం కావడం లేదు. అయితే మన V D S triple seven Telugu news బృందం మునుముందు ఏమేమి బయట పెడుతుందో వేచి చూద్దాం. ఈలోగా ఇది వరకు టెండర్ వేసి ఆ బాక్స్ను దాచిపెట్టేటప్పుడు మీడియాను ఎందుకు అలో చేయలేదో, అక్కడ ఏం జరిగిందో ఉన్న వాస్తవాలను మన మీడియా అడిగిన ప్రశ్నలకు అధికారులు ఇచ్చినటువంటి సమాధానాలను వీక్షిద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.
గెస్ట్ హౌస్కే you point దగ్గర.
కింద కొట్టు ఫస్ట్.
శ్రీకాంత్, క్లోజ్డ్ పేపర్ కూడా కనిపించేస్తాం. హలో.
సైడ్
రామయ్య.
మామూలుగా అయితే ఇన్ని లేదు, మామూలు ఇక్కడ వరకే టెండర్ చేయాలి.
ఒక్క దేశ రక్షణ వ్యవస్థకు సంబంధించినవి తప్ప మిగిలినట్టు ఎక్కడైనా మేము తీయొచ్చు. అది సీజ్ చేసే విధానమేనా? మేము మాకు కొన్ని డౌట్స్ వస్తాయి, మేము అన్నిటికీ సమాధానాలు చెప్పాల్సి వస్తుంది. చెప్పండి, పిలిపించండి, సిపి సిపిఓ గారిని పిలిపించండి. ఎక్కడ పెట్టారో బాక్స్? ఊరికే టేప్ వేసుకొని పిన్ వేసుకొని ఎత్తుకుపోయారో, సీజ్ చేశారు, ఎవరు సంతకాలు పెట్టారు దానిపైన?
సిపిఓ గారు పెట్టినాడు సార్.
క్లోజ్డ్ దాని మీద.
దాని మీద
క్లోజింగ్ దానిపైన
మీరు వెళ్ళండి,
రాస్తారు సార్, క్లోజ్డ్
పెట్టారు.
మీరు వెళ్ళండి.
దాని మీద
సిపిఓ
సీజ్ చేయడం ఎలా సీజ్ చేయాలి, సీజ్ చేసే విధానం ఎలా ఉండాలి
సీలింగ్
సిపిఓ సిపిఓ సార్ రూమ్ వరకు మీరు రండి.
చెప్పండి. మీడియాకు దాచిపెడుతున్నారంటే ఏం జరుగుతుంది అసలు?
మీరు ఆ బాక్స్ పెట్టే దగ్గర రండి.
ఎందుకు అబ్జెక్షన్ పెట్టారు అతను?
లేదు లేదు రండి.
అసలు సీజ్ చేసే విధానం అదేనా?
యాడ పెట్టారు?
సిపిఓ గారు రూమ్లో
ఆ బేగం ఓపెన్ చేసి మార్చే టెండర్లు మార్చే అవకాశం ఉందా లేదా? అది సీజ్ చేసే విధానం అదేనా? మీరే చెప్పండి.
ఇంకా ఇంకా బీ కీస్ కూడా సార్ దగ్గరే ఉంటాయి సార్. ఇంకెవరు ఎవరు హ్యాండ్ ఓవర్ చేయరు.
కాదనడం లేదు, అది సీజ్ చేసే విధానం అదేనా? ఒక టెండర్ బాక్స్ సీల్ వేసేది అదేనా? గవర్నమెంట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం ఆ విధంగా సీల్ చేయొచ్చా?
ఇంకా మొత్తం సీసీ కెమెరాలు ఉన్నాయి, సిపిఓ గారి కంట్రోల్లోనే ఉంటాయి కీస్.
ఇంతకుముందు కూడా టెండర్లు పిలిచి కన్ఫర్మ్ చేసి క్లోజ్ చేశారు కదా, ఈ ఎందుకు చేయలేరు? అంత చేసేవాళ్ళు ఇది చేసేదానికి అవకాశం ఉందా లేదా? సిపిఓ గారు సీజ్ చేయమనే విధానం ఇదేనా మీకు?
మేము మా రొటీన్గా ఈఎంఐ చేసేది.
ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది ఇదే విధంగా?
మా మొదటి నుంచి ఇక్కడ టెండర్స్ అంతా ఇదే ప్రొసీజరే సార్. మా మొదటి నుంచి ఇక్కడ టెండర్స్ అంతా ఇదే ప్రొసీజరే సార్. ఇదో కీ కూడా ఇక్కడ పెట్టాను చూడండి సార్ చేతిలో.